Jagtial పట్టణంలోని టౌన్ పోలీస్ స్టేషన్ లో మరియు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లో ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సెప్టెంబర్ పదిహేడు ప్రజా పరిపాలన దినోత్సవంగా జరుపుకుంటున్నామని, ప్రజలంతా సంతోషంగా ప్రజాపాలన దినోత్సవాలు నిర్వహించుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో traffic S I Mallesham, town S I, police constable, సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఎక్స్ట్రా ఉన్న కిందికి బాబు, మిగతా పట్టుకొని ఎక్స్ట్రా ఉన్న కిందికి.
అరే విజయ్ విజయ్.
వాళ్ళు కొడతారు హెడ్ కానిస్టేబుల్.
శంకర్ బాగా.
రెడ్డి సావధాన్.
కాబట్టి సావధాన్.
పైగుంది పైగుంది.
పైకి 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 రైట్, పైకి, రైట్, అప్.
జనగణ జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల బంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే, గాహే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Jagtial పట్టణ ప్రజలందరికీ మా Jagtial పట్టణ పోలీస్ తరఫున తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు. ఎంతోమంది అమరులు తెలంగాణ కోసం త్యాగం చేసి ఈరోజు తెలంగాణ సాధించుకున్నాం. అదేవిధంగా తెజ- తెలంగాణ సెప్టెంబర్ సెవెంటీన్ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. అందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you very much.